హాయ్ ఫ్రెండ్స్, నా channel K P Reddy Telugu YouTube channel చూస్తున్న మిత్రులకి, శ్రేయాభిలాషులకి, బంధువులందరికీ కూడా vinayakachavithi శుభాకాంక్షలు. ఆ ganeshmaharaj అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. vinayakachavithi ఎప్పుడు వస్తుంది, vinayakachavithi కి కావలసిన pujasaamagri ఏమిటి, వినాయకుడిని మట్టి విగ్రహాలతోనే ఎందుకు పూజించాలనే దాని గురించి అయితే ఒక మంచి వీడియో చేశాను. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో vinayakachavithi ఒకటి. భాద్రపద శుక్ల పక్షాన వచ్చిన చవితే vinayakachavithi. పార్వతీ పరమేశ్వరుల కుమారుడు పుట్టినరోజే vinayakachavithi జరుపుకుంటారు. వినాయకుడు చవితి రోజున పుట్టిండు కాబట్టి ఈ వినాయకుడు పుట్టిన రోజునే మనం vinayakachavithi పండుగను జరుపుకుంటారు అందరం కూడా. vinayakachavithi పండుగను ప్రతి గ్రామాలలో మండపాలు పెట్టి, ప్రతి గ్రామంలో వినాయకులు పెట్టుకొని, ప్రతి ఇంటికి తోరణపాకులు కట్టి మట్టి విగ్రహాలు పెట్టుకొని అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఉదయం పూట సాయంత్రం పూట పూజలు చేస్తూ తొమ్మిది రోజులు navaratrulu పూజలు చేస్తూ స్వామివారిని నిమగ్నం చేస్తుంటారు భక్తులు. vinayakachavithi రోజు కావలసిన pujasaamagri పసుపు, కుంకుమ, ఆకులు, వక్కలు, హారతి కర్పూరం, కొబ్బరికాయలు, పాలవెల్లి, మామిడాకులు, మారేడాకు, అన్ని రకాల పూలు, పండ్లు, స్వామివారికి ఇష్టమైన తీర్థ ప్రసాదాలు, గుగ్గిళ్ళు, ఉండ్రాలతో పాటు స్వామివారికి మూడు తెల్ల కండువలు, ఒక రాగి చెమ్ము, ఒక స్టీల్ గ్లాసు కొత్తవి, ఇవన్నీ కూడా పూజకు kavalisinasaamagri. ఈ పూజ సామాగ్రితో పాటు అన్ని బుక్ స్టాళ్లలో గణేష్ మంత్రం బుక్కులు కూడా దొరుకుతాయి. ఆ బుక్కులు చదువుకుంటూ మంత్రాలు పూజలు చేస్తుంటారు భక్తులు. ఒకవేళ చేయరాకపోతే అయ్యగారిని పిలిపించుకొని పూజలు చేస్తుంటారు భక్తులు. vinayakachavithi పూజ రోజు మనం ఏ పని అయితే చేస్తున్నామో ఆ పనికి సంబంధించిన పనిముట్లు అక్కడ పెట్టి పూజలు చేయించుకుంటారు భక్తులు. వాళ్ళ బుక్స్ కూడా అక్కడ పెట్టి స్వామివారి దగ్గర పెట్టి పూజలు చేసుకుంటారు భక్తులు. మట్టి విగ్రహాన్ని ఎందుకు పూజించాలంటే మనం ఎంత ఆడంబరంగా చేసామన్నది ముఖ్యం కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేసామన్నదే ముఖ్యం. మనం మట్టి విగ్రహాలు కాకుండా కలర్లు పూసిన లేదా కెమికల్తో తయారు చేసిన వినాయకుల్ని మనం పూజించినట్లయితే మనం తొమ్మిది రోజుల పూజ అనంతరం మనం చెరువులో కానీ, కుంటల్లో కానీ, కాలువలో కానీ స్వామివారిని నిమగ్నం చేస్తుంటాము. ఆ నిమగ్నం చేసిన చెరువుల నుంచి, కాలువ నుంచే మనం మంచినీళ్ళుగా తాగుతుంటాము.
అవి కలుషితమయ్యి మనం అనారోగ్యం పాలవుతాం. కాబట్టి మట్టి విగ్రహాన్ని పూజించాలి. మట్టి విగ్రహాలు చెరువుల్లో కానీ, కాలువలో కానీ, కుంటల్లో కానీ నిమగ్నం చేసినప్పుడు మట్టి తొందరగా చెరువులో కలుగుతుంది కాబట్టి ఎలాంటి హానికరం ఉండదు. కాబట్టి మట్టి విగ్రహాన్ని అందువల్లనే మట్టి విగ్రహాలు పెట్టి మట్టి విగ్రహాన్ని పూజించి మట్టి విగ్రహాన్ని కనుక నిమగ్నం చేసినట్టయితే ఎవరికి కూడా అనారోగ్య సమస్యలు కానీ ఎలాంటి హానికరం ఉండదు. కాబట్టి అందరూ కూడా మట్టి విగ్రహాన్ని పూజించడం మంచిది అంటున్నాము. vinayakachavithi పండుగ రోజు చుట్టుపక్కల ఇళ్ల మీద, రేకుల మీద ముష్టికాయలు కానీ రాళ్ళు కానీ వేసి నాలుగు తిట్లు తింటే మంచిదని భక్తుల నమ్మకం. అందుకనే ఇలాంటి పనులు చేస్తుంటారు భక్తులు. ganeshmaharaj అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని, ఏమంటే కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.